ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్ర పర్యటన విజయవంతం కావడంపై మంత్రులు, వివిధ శాఖల అధికారులను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందించారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ తరహాలో తీర్చిదిద్దాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఒక్క లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్ర పర్యటన విజయవంతం కావడంపై మంత్రులు, వివిధ శాఖల అధికారులను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో అభినందించారు. అమరావతిలోని సచివాలయం నుంచి సంబంధిత అధికారులతో దృశ్య శ్రవణ మాధ్యమ సమావేశం నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రధానమంత్రి రాష్ట్రంలో నాలుగవసారి జరిపిన పర్యటనలో కర్నూలు, నంద్యాల జిల్లాల్లోని వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారని, వీటిల్లో కర్నూలులో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభ గ్రాండ్ సక్సెస్ అయ్యిందని చంద్రబాబు పేర్కొన్నారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ తరహాలో తీర్చిదిద్దాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాదులోని రాష్ట్ర సచివాలయంలో విద్యాశాఖ అధికారులతో ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన వసతుల కల్పనకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. తొలి దశలో ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న కోర్ అర్బన్ రీజియన్పై దృష్టి సారించాలని చెప్పారు. ఆట స్థలాలు, అవసరమైన తరగతి గదులతో పాటు మంచి వాతావరణముండేలా చూడాలని ముఖ్యమంత్రి సూచించారు. వస్తుసేవల పన్ను జీఎస్టీ విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన సంస్కరణలపై వివిధ వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో పేద, మధ్యతరగతి ప్రజలతో పాటు చిన్న, మధ్యతరగతి వ్యాపారులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని పల్నాడు జిల్లా నరసరావుపేటకు చెందిన ఎరువుల దుకాణం యజమాని సైదారావు ఆకాశవాణితో మాట్లాడుతూ,
గత పదిహేను సంవత్సరాల నుంచి పురుగు మందులు, ఎరువులు వ్యాపారం చేస్తున్నాము. ఇదివరకు రైతులకి నాలుగు రకాల ట్యాక్సులు జరుగుతూ ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి zero tax, five percent, twelve percent, twenty four percent ఈ ట్యాక్స్ రూపంలో రైతులకి అన్ని రకాలుగా మేము పురుగు మందులు, ఎరువులు సప్లై చేస్తున్నాము. ప్రజెంట్ మన ప్రధానమంత్రి గారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వలన ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ ని ఫైవ్ పర్సెంట్ కి తగ్గించారు. దీనివల్ల రైతులకి చాలా ఉపయోగం ఉంది.
కూటమి ప్రభుత్వం రైతు అనుకూల ప్రభుత్వమని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఈ ఏడాది నుంచి కౌలు రైతులకు గుర్తింపు కార్డులు మంజూరు చేస్తున్నట్లు వెల్లడించారు. తూర్పుగోదావరి జిల్లా డి ముప్పవరం గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
మొన్న జరిగినటువంటి పంట విషయంలో ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల దగ్గర సేకరించినటువంటి ధాన్యానికి డబ్బులు వారి ఖాతాల్లో వేసినటువంటి సందర్భం. రైతులకి ఇన్పుట్ సబ్సిడీ, ఈ ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం, రైతు బాగుండాలనేటువంటి ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం. వ్యవసాయం చేస్తున్నటువంటి కౌలు రైతు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఆదుకోవడానికి వీలుగా కౌలు రైతులకి ప్రత్యేకమైన కార్డుల్ని ఈ సంవత్సరం నుంచి ఇస్తున్నాం అనేటువంటి మాటను కూడా మీకు మనం చేస్తున్నాం.
ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఒక్క లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. Vijayawada లో ధాన్యం మిల్లర్లతో సమావేశాన్ని ఆయన నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ధాన్యం కొనుగోళ్లు ప్రారంభించనున్నట్లు చెప్పారు. రైతులు కోరిన ఇరవై నాలుగు గంటల్లో ధాన్యం కొనుగోలు చేయడంతో పాటు నలభై ఎనిమిది గంటల్లో రైతు ఖాతాలో నగదు జమ చేయడం జరుగుతుందన్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించాలని మున్సిపల్ అధికారులను మంత్రి నారాయణ ఆదేశించారు. మున్సిపల్ కమిషనర్లతో శ్రవణ మాధ్యమ సమావేశాన్ని ఆయన నిన్న నిర్వహించారు. క్లీన్ ఎయిర్ థీమ్తో కార్యక్రమం నిర్వహించాలని సూచించారు. ప్రజాప్రతినిధులను, ప్రజలను భాగస్వామ్యం చేసి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. గాలి కాలుష్యం తగ్గించేందుకు చేపట్టాల్సిన చర్యలపై అవగాహన కల్పించాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రైతాంగానికి మెరుగైన సేవలను అందించడానికి, భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపాలనే లక్ష్యంతో రెవెన్యూ వ్యవస్థలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. హైదరాబాదులోని రాష్ట్ర సచివాలయంలో రెవెన్యూ శాఖపై నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి మండలానికి కనీసం నాలుగు నుంచి ఆరుగురు లైసెన్స్డ్ సర్వేయర్లను నియమిస్తూ కీలక నిర్ణయం తీసుకున్నామన్నారు. శిల్ప కళావేదికలో శిక్షణ పొందిన లైసెన్స్డ్ సర్వేయర్లకు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి రేపు లైసెన్సులు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఏడవ సంచిక ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు.
అమృత్ సంవాద్ రైల్వేను ప్రయాణికులతో అనుసంధానించే వేదిక అని Vijayawada అదనపు divisional railway manager Konda Srinivasarao తెలిపారు. Vijayawada రైల్వే స్టేషన్లో అమృత్ సంవాద్ కార్యక్రమాన్ని నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రయాణికులు అందించిన సూచనలు, సలహాలను పరిశీలించి వాటిని అమలు చేసేందుకు తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజలు ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెంలోని తన క్యాంపు కార్యాలయంలో నలభై ఐదు మంది లబ్ధిదారులకు ముప్పై లక్షల రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఆయన నిన్న పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడం కావచ్చు, విశాఖపట్నంలో సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొని రావడం, ప్రకాశం జిల్లాలో కూడా బీడీఎల్ కోసం పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ ప్రోత్సహించడం, రిలయన్స్ బయో గ్యాస్ ప్లాంట్లు ప్రోత్సహించడం, ఇవన్నీ చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో అన్ని విధాలా అభివృద్ధికి తీసుకొస్తున్నాం. ప్రజల ఆరోగ్యాన్ని కూడా డిజిటలైజేషన్ తీసుకొని వచ్చి సంజీవని పథకం ద్వారా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు, అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా అన్ని వర్గాల ప్రజలకు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు యూనివర్సల్ ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా ప్రభుత్వం తీసుకొస్తా ఉంది.
వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో తూర్పు ఈశాన్య గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాములో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు నెల్లూరు జిల్లాలో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలో ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్లో భాగంగా విశాఖ నగరం పాండురంగాపురంలోని జిమ్నాస్టిక్ ఇండోర్ స్టేడియంలో హస్తకళలు, క్రీడా పరికరాల ప్రదర్శన, అమ్మకాలను నిన్న ప్రారంభించారు. క్రీడాకారులు, సాధారణ పౌరులు వాటిని కొనేందుకు, వీక్షించేందుకు ఆసక్తి కనబరిచారు. విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేందిర ప్రసాద్ సంబంధిత ఎగ్జిబిషన్ను సందర్శించారు. అక్కడ అందుబాటులో ఉంచిన క్రీడా పరికరాలను, హస్తకళలకు సంబంధించిన వస్తువులను పరిశీలించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్ర పర్యటన విజయవంతం కావడంపై మంత్రులు, వివిధ శాఖల అధికారులను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందించారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ తరహాలో తీర్చిదిద్దాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఒక్క లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.